అందరికీ నమస్కారం. నా పేరు శివ, మా అన్న పేరు కాశన్న. మాది కొల్లాపూర్ నియోజకవర్గం, పెదకొత్తపల్లి మండలం, దేదినేనిపల్లి గ్రామం. గత మా అన్న కాంగ్రెస్ పార్టీ, మా అన్న బొడమోని కాశన్న రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ రెండు వేల పద్దెనిమిది నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాడు. గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. రెండు వేల పద్దెనిమిదిలో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసిండు. అప్పుడున్న గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా అన్నను అతి కిరాతకంగా నరికి చంపడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో నరికి చంపినందుకు మన కా గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయినందుకు వాళ్ళు నరికి చంపారు. అప్పుడు మాకు మేలు చేయనందుకు మేము ప్రజాపాలన వస్తుంది, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ వస్తుందని నమ్ముకొని గత ఆగస్టు నుంచి ఇప్పటి వరకు మేము కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కృష్ణారావు నమ్ముకొని చేరినాం. కృష్ణారావు మాకు హామీ ఇచ్చిండు, హండ ఇచ్చిండు, నీకు ఏ రోజుకైనా హత్య చేసిన నిందితులను జైలుకు పంపిస్తాం, వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాం, మీకు గవర్నమెంట్ పరంగా అన్ని విధాల సదుపాయాలు కల్పించి మీ వదినకు ఏమన్నా చేస్తామని చెప్పారు. ఇదే మీరు చూసినారు కదండి ఇక్కడ ఇందాక జనవరి పదహైదు సచివాలయానికి పిలుచు సాక్షాత్తు సచివాలయానికి పిలుచుకొని ప్రెస్ మీట్ పెట్టి మాకు న్యాయం చేస్తామని మీడియా సమక్షంలో తెలంగాణ రాష్ట్రం ముందల సమక్షంలో మాకు న్యాయం చేస్తామని చెప్పిండు. ఇప్పుడు తప్పించుకోవడానికి ఆ శ్రీధర్ రెడ్డి హత్యకు సంబంధించి తప్పించుకోవడానికి కాశన్నకు అక్రమ సంబంధం ఉంది, అందుకే నేను ఆ కేసులో ఇన్వాల్వ్ కాలేదంటున్నాడు. ఎంతవరకు న్యాయం అనేది ఒకసారి ఆలోచించాలి. అవసరం తన అవసరం కోసం రాజకీయ లబ్ధి కోసం గెలుపు గెలుపు గెలుపొందడానికి మా కుటుంబాన్ని వాడుకొని గెలిచిన తర్వాత ఇప్పుడు మా కుటుంబాన్ని బజారు పాలు చేయడం ఎంతవరకు న్యాయం ఇది ఒకసారి ఆలోచించాలన్న అందరూ కూడా. ఎందుకంటే ఇదే ఎఫ్ఐఆర్ కాపీలు చూపిస్తున్నాడు. ఏమని చూపిస్తున్నాడు? ఇదే ఎఫ్ఐఆర్ కాపీలో ఛార్జ్షీట్ చూపిస్తున్నాడు, ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ అని చూపిస్తున్నాడు. మళ్ళీ ఆ రోజు కూడా మేము ఛార్జ్షీట్ ఇచ్చినాం కన్నా ఎందుకు ఆలోచిస్తలేరు? ఆ రోజు ఛార్జ్షీట్ చూసే చెప్పిండు కదా, ఏడుగురు కలిసి అతి కిరాతంగా నరికి చంపినరు, ఇప్పుడు నువ్వు ఒక్కరే చంపిరని ఇప్పుడు ఆరోపణ ఎట్లా వేస్తున్నాడు? ఆయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసరా లేదా ఎట్లా? మా కుటుంబానికి న్యాయం జరగాలని మేము జూపల్లి కృష్ణారావు డిమాండ్ చేస్తున్నాం. న్యాయం జరిగే వరకు మేము ఎక్కడ ఆగము, ఎంతటి వరకైనా పోతాం, ఎంత పోరాటమైనా చేస్తాము.